హాయ్ అండి, పిల్లలు ice cream అడిగినప్పుడు హెల్తీగా ఎలా beetroot తో ఒక్కసారి ice cream అయితే ప్రిపేర్ చేయండి. వాళ్ళకి అస్సలు డౌట్ రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు beetroot ముక్కలు అయితే ఇలా సన్నంగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ వేయకుండా బరకగా మిక్సీ పట్టుకొని దాంట్లోనే కాచి చల్లార్చుకున్న ఒక 2 కప్పులు పాలను వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇలా వడకెట్టేసుకొని వీటిని అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా అయితే కొలుచుకోండి. నేను ఇక్కడ 2.5 కప్పులు అయితే వచ్చింది నాకు. దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని కానీ పంచదార కానీ వేసుకొని ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవరు, 10 రూపీస్ మిల్క్ ప్యాకెట్ని వేసి మంచిగా ఇలా కలిపేసుకొని దగ్గరగా ఉడికించుకోండి. దగ్గరగా అయ్యేటప్పుడు కొంచెం పాల మేగడి పచ్చివాసన రాకుండా ఉండడానికి కొద్దిగా ఇలాచి పొడి వేసి పూర్తిగా చల్లారక మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక 8 గంటలు. చక్కగా ice cream అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. beetroot స్మెల్లే రాదండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ట్రై చేయండి, లైక్ చేయండి.